జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలకోమలాంగో జయతు జయతు పృథ్వీ భరనాశో ముకుందః. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో అత్యంత ప్రాముఖ్యతని సంతరించుకున్నటువంటి రుక్మిణీదేవి చేత కృష్ణ పరమాత్మకు వ్రాయబడిన లేఖలోని పద్యాలు కన్యలందరికీ కూడా ఇక్కడ వాటిని బహూకరించి అందులో పద్యాలు కృష్ణ పరమాత్మ దగ్గర అనగా పూజా మందిరమునందు విజ్ఞాపన చేస్తే వారికి యోగ్యులైనటువంటి భర్తలు కలుగుతారు అని చెప్పి శాస్త్ర ప్రమాణం. నేను rukmini kalyanam గురించి ఏదో ఈశ్వరానుగ్రహం చేత కొన్ని పుస్తకాలు చదివి ఉన్నాను. ఈ మాట రాయని పుస్తకం ఎక్కడైనా ఉంటుందేమో అని చూశాను నేను ప్రత్యేకంగా. ఏ మహాపురుషుడు కూడా ఈ వాక్యాన్ని విడిచిపెట్టలేదు. rukmini kalyanam చదివితే ఖచ్చితంగా యోగ్యుడైన వరుడు కన్యకి వచ్చి తీరుతాడు. ఈ ప్రమాణం రాసి తీసి రాసి పోతనామాత్యుల వారు రుక్మిణీ కళ్యాణ ఘట్టాన్ని ప్రారంభం చేస్తూ, వినుము విదర్భదేశమున వీరుడు కుండిన భర్త భీష్మకుండనునొక దొడ్డరాజు కలడు. ఆతనికి ఊరు పుత్రులు అగ్రజుండన ఎడు రుక్మినాబరగు వారందరకన్ కడగొట్టు చెల్లెలై మనుజవరేణ్య పుట్టినొక మానిని రుక్మిణి నా ప్రసిద్ధయై అని ప్రారంభం చేశారు. వినుము విదర్భదేశమున వీరుడు కుండిన భర్త భీష్మకుండనునొక దొడ్డరాజు కలడు. ఆ విదర్భదేశానికి సంబంధించినటువంటి భీష్మకుడనేటటువంటి ఒక దొడ్డరాజు ఒక ఆయన ఉన్నారు. ఆయనకి ఐదుగురు కుమారులు. ఐదుగురు కుమారులలోనూ పెద్దవాడు రుక్మి. మిగిలినటువంటి వాళ్ళ పేర్లన్నీ కూడా రుక్మ సంబంధంగానే ఉంటాయి. అన్ని ఐదుగురి పేర్లు రుక్మముతోనే పెట్టుకున్నాడు ఆయన. అందులో ఉన్నటువంటి అంతరార్థమేమి అన్నది నేను మీకు తర్వాత విజ్ఞాపన చేస్తాను. వాళ్ళ పేర్లు కూడా చాలా చిత్రంగా ఉంటాయి. రుక్మి, రుక్మ బాహువు, రుక్మకేశుడు, రుక్మ నేత్రుడు, రుక్మరథుడు అనే ఐదు పేర్లు వాళ్ళవి. ఈ ఐదుగురు అన్నదమ్ములకి కడగొట్టు అంటే చిట్ట చివర ఒక ఆడపిల్ల జన్మించింది. ఆ ఆడపిల్ల రుక్మిణీదేవి. రుక్మిణ ఆ ఐదుగురికి వినుము విదర్భదేశమున వీరుడు కుండిన భర్త భీష్మకుండనునొక దొడ్డరాజు కలడు. ఆతనికి ఊరు పుత్రులు అగ్రజుండన ఎడు రుక్మిణాబరగు వారందరకన్ కడగొట్టు చెల్లెలై మనుజవరేణ్య పుట్టెనొక మానిని రుక్మిణి నా ప్రసిద్ధయై. రుక్మిణి అన్న పేరుతో ఆ ఆడపిల్ల పెరిగి పెద్దదవుతోంది. మనకి ఈశ్వర సంబంధమైన విషయంలో ఒక చిత్రమైన రహస్యం ఒకటి ఉంటుంది. శ్రీరమ సీతగాగ నిజసేవక బృందము వీరవైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగాగ వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రము కాగ వహించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథీ కరుణాపయోనిధి అంటారు గోపరాజు గారు.
మనకి ఎప్పుడెప్పుడు భగవానుడు ఒక అవతారమును స్వీకరించి భూమండలం మీదకి వచ్చినా కూడా ఆయన్ని విడిచిపెట్టడానికి ఎట్టి పరిస్థితులలోనూ ఇష్టమును చూపించక ఆయన వెంట వచ్చేటటువంటిది ఆయన యొక్క శక్తి స్వరూపము. అసలు ఇంకా యథార్థంగా మాట్లాడాలంటే ఆవిడ వస్తే తప్ప పూర్ణత్వం ఉండదు. ఆవిడ వచ్చి పక్కన చేరితేనే అవతార ప్రయోజనం పూర్తవుతుంది. లేకపోతే శక్తి సహితుడు కాకపోతే దానికి ఒక పరిపూర్ణత్వం ఉండదు, ఉపాసనా సిద్ధి ఉండదు. ఉపాసన చెయ్యాలి అంటే శక్తి సహితుడైనటువంటి పరమాత్మని మాత్రమే ఉపాసన చేస్తాం. ఒక్క రామచంద్రమూర్తిని ఉపాసన చెయ్యరు, సీతారాముల్ని ఉపాసన చేస్తారు, అలాగే పార్వతీ పరమేశ్వరుల్ని. అందుకని ఆ అమ్మవారు కూడా వచ్చి కలవాలి, కలిస్తేనే అవతార ప్రయోజనం పూర్తవుతుంది. పైగా ఆయన మొర ఆలకించగలిగినటువంటి దయాళువై ఉంటాడు. ఎందుకంటే అమ్మవారి యొక్క స్వరూపం అంటే ఆవిడ కేవలం శక్తియే కాదు, ఆవిడ దయాశాలి, అపారమైన కారుణ్యమూర్తి. మీరు లక్ష్మీ కళ్యాణంలో విన్నారు, ఆవిడ ప్రత్యేకం తనంత తానుగా అడిగింది, స్వామి నీ గుండెలలో నాకు స్థానము కావాలి అని అడిగింది. గుండెలలో స్థానం కావాలి అని అడగడంలో ఉన్న రహస్యం మీకు ఆ రోజున నేను చెప్పాను. గుండెల్లో స్థానం కావాలి అంటే కారుణ్యమూర్తి అయి ఉంటుంది. ఎందుకంటే స్థితికారకుడై అపారమైనటువంటి శక్తియుతుడైనటువంటి పరమాత్మ ఆయన చేసినటువంటి కర్మకి ఫలితాన్ని ఇచ్చేటప్పుడు ఎప్పుడూ ఘోరరూపుడిగా, ఏమాత్రము కూడా కొంచెం కూడా ఆదరణ లేకుండా చండశాసకుడై ఉన్నాడు అనుకోండి, అటువంటి పరమాత్మని మనం ఉపాసన చెయ్యలేం. అమ్మవారు కారుణ్యమూర్తి అయి ఉంటే, అయ్యో పిల్లలు కాకపోతే తప్పులు ఎవరు చేస్తారండి? తప్పులు చేసిన చోటే మీ యొక్క గొప్పతనం ఆవిష్కృతం అవుతుంది. తప్పులు అసలు ఎవరూ చేయలేదనుకోండి పిల్లలు ప్రపంచంలో, అసలు అందరూ మహాభాగవతులే అనుకోండి, అందరూ మహాజ్ఞానులే అనుకోండి, ఇంక అసలు ఈశ్వరుడి అస్తిత్వం గొప్పతనం ఎక్కడుందండి? పనికి మాలిన వాడిని ఉద్ధరించడంలోనే ఈశ్వరుడి గొప్పతనం ఉంది. ఈ మాట బెదిరించి మాట్లాడేది ఎవరో తెలుసా అండి? అమ్మవారు మాట్లాడుతుంది. వేదాంత దేశికులు విశిష్టాద్వైత సంప్రదాయంలో వారు చాలా పేరెన్నికగన్నటువంటి వారు, మహాపురుషులు వేదాంత దేశికులు. వారు ఒక చోట అంటారు, ఆ అమ్మవారు ఎంత స్థాయిలో వెళ్ళి మాట్లాడుతుందంటే, ఒకానొక చోట అంటాడు రామచంద్రమూర్తి రామాయణంలో, నేను అవసరమైతే సీత నిన్ను లక్ష్మణుణ్ణి వదిలిపెట్టేస్తాను, బ్రాహ్మణులకి ఇచ్చినటువంటి మాట నాకు ఎక్కువ అంటాడు. ఆయనేం వెనక తీయడు, అవసరమైతే నిన్ను వదిలిపెడతానంటాడు పరమాత్మ. అలా అంటాడేమో అని కూడా భయపడతాడు. నా బిడ్డల్ని ఆయన దగ్గరికి చేర్చడం ప్రధానం, దానికోసం నిరంతరం నా పని ఏమిటంటే ఈశ్వరుణ్ణి కారుణ్యమూర్తిని చూసి వాళ్ళ మొరలు వినేటట్టు చేస్తాను అంటుందిట.
అటువంటి దయాశాలి అయినటువంటి అమ్మ అయ్యవారి పక్కన చేరినటువంటి సందర్భాన్ని ఈ కళ్ళతో చూడడమే ఈ జన్మకి గొప్ప సన్నివేశం. అందుకే rukmini kalyanam వినడం, rukmini kalyanam చూడడం, rukmini కళ్యాణాన్ని పూర్తి చేయడం కూడా పోతన గారు అందుకే అటువంటి మంగళప్రదమైన వాక్యంతో పూర్తి చేశారు. మీరు పద్యాన్ని చిట్ట చివర విందురు గాని. కాబట్టి ఈ ఐదుగురు అన్నదమ్ములకి చిట్ట చివర రుక్మిణి అని పేరు కలిగినటువంటి ఆ ఆడపిల్ల పెరుగుతోంది. ఆ పెరుగుతున్నటువంటి ఆడపిల్ల, మీకు ఇందాక ఒక నేను ఒక మాట చెప్పాను, నిత్యానపాయనీం అని అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరంలో ఒక పేరు. నిత్యానపాయని అంటే ఎప్పుడూ విడిచిపెట్టి ఉండక ఆయనతో కలిసి ఉండునది. కాబట్టి ఎప్పుడెప్పుడు భగవానుడు భూమండలం మీద అవతరిస్తే అప్పుడప్పుడు ఆవిడ కూడా బయలుదేరి వస్తుంది. అలా ఒకసారి రామచంద్రమూర్తిగా వచ్చారు, ఆవిడ సీతమ్మగా వచ్చింది. ఆయన కృష్ణ భగవానుడిగా వచ్చారు, ఆవిడ రుక్మిణీదేవిగా వచ్చింది. అలా భగవానుడు ఏ రూపంలో ఉన్నా ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి, ఆయన వామనమూర్తిగా వచ్చాడు. వామనమూర్తిగా వచ్చినప్పుడు బ్రహ్మచారి, పక్కన భార్య లేదు, బ్రహ్మచారిగానే అవతారం పరిసమాప్తం అయిపోయింది. అయినా సరే వామనమూర్తిగా ఉన్నా కూడా ఆయన పాదముల మీద లక్ష్మీదేవి ప్రాతకాలమునందు వంగి నమస్కరించినప్పుడు అమ్మవారి యొక్క కస్తూరి తిలకపు బొట్టు ఆయన పాదముల కంటుకు కనపడింది. మీకు నేను ఆ రోజు వామనమూర్తి అవతారం చెప్తూ ఆ పద్యం కూడా చెప్పాను. బలిదైత్యేంద్ర కృతద్వయీకర జల ప్రక్షాళన వ్యాప్తికిం జలజాచాక్షుడు సాచ యోగి సుమన సంప్రార్థిత శ్రీదమున్ కలితానమ్ర రమాలలాట పదవీ కస్తూరికాషాదమున్ నళినామోదము రత్ననూపురము నానావేదమున్ పాదమున్ అంటారు పోతనగారు. అందుకని ఆయన బ్రహ్మచారిగా ఉన్నట్లు కనపడినా అమ్మవారు మాత్రం ఆయనని ఎప్పుడూ విడిచిపెట్టి ఉండదు. అటువంటి తల్లి ఇవాళ భీష్మకుడికి రుక్మిణీదేవి అన్న పేరుతో జన్మించింది. పైన ఐదుగురు అన్నలున్నారు. అమ్మవారి తత్వం గురించి పోతనామాత్యుల వారు చాలా అద్భుతమైనటువంటి పద్యం ఒకటి ఇచ్చారు. పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలలతోడ వియ్యంబులుందు, గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువు మెరసి, రమణీయ మందిరా రామదేశములందు పువ్వు తీగలకును ప్రొదివెట్టు, సదమల మణిమయ సౌదభాగములందు లీలలో భర్మడోలికల నూగు, బలికల తోట చెలరేగి బంతులాడు, సారికాకీర పంక్తికిని చదువు చెప్పు, బర్హి సంఘంబులకు మురిపములు గరపు, మందమరాళములకు చూపు మందగతులు. నిజంగా ఎంత గొప్ప పద్యమో. పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలల తోట వియ్యంబులుందు. ఆ తల్లి చిన్నప్పటి నుంచి కూడా ఏ మాటలాడేది అంటే బొమ్మల పెళ్లిళ్ళు చేస్తుండేది. ఎప్పుడు రుక్మిణీదేవి అంతఃపురంలోంచి వివాహం అయిపోయిన తర్వాత కూడా ఆవిడ బొమ్మల పెళ్లిళ్ళు చేస్తూ ఎప్పుడూ డోలు సన్నాయి వినపడుతూనే ఉండేవిట.
ఏమిటి అలా వినపడుతున్నాయి మంగళధ్వనులు రుక్మిణీదేవి అంతఃపురంలోంచి అంటే ఆ బొమ్మల పెళ్లిళ్ళు చేస్తోందనేవారు. అసలు రహస్యం ఏమిటో తెలుసా అండి? అమ్మవారి అనుగ్రహం ఉంటేనే కదండి ఒక కన్నెపిల్ల సువాసిని అయ్యేది. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే కదండి ఒక స్త్రీకి పసుపు కుంకాలు నిలబడేది. ఎందుకని పురుషుడు ఒక మాట చెప్పేస్తాడు, తాను ఏ స్త్రీకి జన్మించాడో ఆ తల్లి చేతికి ఒక కంకణం కట్టి అమ్మా నేను బ్రతికున్నాను అనడానికి ఇది సాక్ష్యం అనడు. తండ్రికి ఒక ఉంగరం పెట్టి నాన్నగారు నేను బ్రతికున్నాను ఇది సాక్ష్యం అనడు. ఎవరితో చెప్తాడు? తను ఏమీ పరిచయం లేదు. పెళ్లిపీటల మీద తెర తీసినప్పుడు చూశాడు ఆ స్త్రీని. ఆవిడ మెడలో మాంగళ్యం కడుతూ, అందుకే దాని పేరు ఇంకొక మాట లేదు, మంగళసూత్రము. ఒక మాట అంటాడు, మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా, ఇది నేను జీవించి ఉన్నాను అనడానికి హేతువు. ఆవిడ మెడలో మంగళసూత్రం ఉండగా ఏ ధూర్తుడు కూడా అమ్మ మీ వారు బాగున్నారా అని అడగడు. మీ వారు బాగున్నారా అంటే ఆయన బ్రతికి ఉన్నారా అన్నంత ధూర్త ప్రశ్న ఎవడు వెయ్యడు. స్త్రీ మంగళసూత్రంతో కనపడింది అంటే ఆవిడ సువాసిని, పసుపు కుంకుమలతో ఉన్నది అంటే ఆవిడ భర్త జీవించి ఉన్నారు. మెడలో మంగళసూత్రం కనపడలేదు, ఆవిడ జీవితంలో ఏది పొంది ఉండాలో అటువంటి సౌభాగ్యమునకు దూరమైనది తెలిసిపోతుంది. కాబట్టి ఆ మంగళసూత్రానికి అంత శక్తి ఉంది. అమ్మవారు బొమ్మల పెళ్లిళ్ళు చేయించింది రుక్మిణీదేవి. రుక్మిణీదేవి బొమ్మల పెళ్లిళ్ళు చేయించడం అంటే ఏమిటంటే దాని అర్థం, యథార్థానికి ఎక్కడెక్కడ ఎక్కడో ఉంటాడు వాడు, ఎక్కడో ఉంటుంది ఆడపిల్ల. ఒక్కొక్కసారి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మా పినమావ గారి విషయంలో విశాఖపట్నంలో చిత్రం జరిగింది. ఆయన తన కొడుక్కి పెళ్లి చూపులు శ్రీకాకుళం దగ్గర నుంచి చిత్తూరు వరకు వెతికారు. వెతికిన తర్వాత వాళ్ళ ఇంటికి రెండిళ్ల వెనకింట్లో ఉన్న అమ్మాయితో వివాహమైంది. కాబట్టి ఎవరికి తెలుసు, అక్కడే పుట్టి పెరుగుతోంది ఆ పిల్ల. వీళ్ళింటికి వచ్చేది చూస్తూ ఉండేవాళ్ళు. ఆ పిల్ల వీళ్ళింటి కోడలవుతుందని గాని, ఆ పిల్లని చేసుకోవచ్చు అని గాని ఈయనకి రాలేదు ఆలోచన, ఆయనకి రాలేదు. అమ్మవారు సంకల్పం చేస్తుంది. అందుకే man proposes God disposes, marriages are made in heaven అంటుంటారు. ఈశ్వర సంకల్పం జరుగుతుంది, వీళ్ళిద్దరికీ వివాహం జరగాలి అని. ఈ వీళ్ళిద్దరికీ వివాహం జరగాలి అనేటటువంటి సంకల్పాన్ని సిద్ధింపచేసేటటువంటి శక్తి స్వరూపం ఆ తల్లి. ఆ తల్లి ఆ పూర్ణత్వాన్ని ఇస్తుంది, మూడు మెట్లు ఎక్కిస్తుంది స్త్రీని. ఆవిడ ఆవిడ అనుగ్రహం ఉంటేనే జరుగుతాయి. ఒక కన్నెపిల్ల కన్నెపిల్లగా ఉన్నప్పుడు మీరు వెళ్ళి, రేపు ఆడపిల్లలు వస్తారు, మీరు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి మీకు మంచి మొగుడు వస్తారు, మీకు మంచి మొగుడు వస్తారంటే వాళ్ళు సిగ్గుపడతారు. ఏంటది వీళ్ళు అస్తమానం ఇలా మమ్మల్ని తినేస్తున్నారు పట్టుకుని అనుకుంటారు. కానీ ఇంకొక పదేళ్లు పోయిన తర్వాత వివాహం అవ్వలేదనుకోండి, వాళ్ళు చాలా బెంగగా ఉంటారు మనస్సులో, ఏమిటో మా కర్మ, మాకు వివాహం లేదు, నేను అందరినో చూశాను వివాహం అవ్వలేదని బెంగ పెట్టుకుంటారు, చిన్నబుచ్చుకుంటారు పది మందిలోకి రావడానికి.
ఆల్ రైట్, వివాహం అయిందనుకోండి, కడుపు పండకపోతే మళ్ళీ బెంగ పెట్టుకుంటారు, అయ్యో నాకు సంతానం కలగలేదు అని బెంగ పెట్టుకుంటారు. కాబట్టి ఈ మూడు మెట్లు ఎక్కితే ఒక పూర్ణత్వాన్ని పొందుతుంది స్త్రీ. ఈ మూడు మెట్లు ఎంతకన్నా నేను ఎక్కువ సభలో మాట్లాడడానికి దాన్ని మీరు ఇష్టపడను, ఎందుకంటే ఎందరో ఎన్నో విషయములకు చెందిన వారు ఇందులో ఉండొచ్చు, ఎన్ని వర్గముల వారు, ఎవరి మనస్సు నా మాట వల్ల ఖేదపడకూడదు. కాబట్టి ఈ మూడు మన శక్తి వల్ల జరగవు, అమ్మవారి అనుగ్రహం వల్ల జరుగుతాయి. ఆ తల్లి అనుగ్రహం ఉందా నడుస్తుంది. కాబట్టి పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలలతోట వియ్యంబులొందు, గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువ మెరసి. ఆవిడ గుజ్జనగూళ్లను వండిస్తూ ఉండేదిట. వండించి అంటే మన ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, అలాంటివి వండించి ఆ వచ్చిన వాళ్ళందరికీ బొమ్మల పెళ్లిళ్ళు చేసి పెడుతూ ఉండేదిట. గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువ మెరసి. అసలు ఇందులో ఒక గమ్మత్తుందండి. పూర్వం అంటే ఇప్పుడు లేదనుకోండి, కానీ ఒకానొకప్పుడు మన సంప్రదాయంలో ఏమిటంటే ఆడపిల్ల పుడితే తండ్రి తప్పకుండా ఒకటి తీసుకొచ్చేవాడు. ఏమిటి అంటే వంటిల్లు అని పూర్వం ఆట వస్తువుల పెట్టె ఒకటి ఉండేది. అందులో చిన్న మూకుడు, ఓ పొయ్యి, ఇంతంత పుల్లలు, ఇంతంత గరిట్లు, ఆ పాత్ర సామాను అన్నీ ఉండేవి. పిల్లలు కూడా ఏమడిగేవారంటే, నాన్నగారండి నాన్నగారండి నాకు ఇంటి సామాను కొనిపెట్టరా, ఇంటి సామాను కొనిపెట్టరా అని అడిగేవారు. ఏ విజయవాడ కనకదుర్గమ్మ గుడికో వెడితే ఆడపిల్లకి ఇంటి సామాను కొనిస్తే వాళ్ళు ఏం ఆడుకునేవారంటే, నలుగురు ఆడపిల్లలు కలిస్తే నాలుగు తాటాకు బొమ్మలు చేసుకుని ఈ టైలర్ల దగ్గర కత్తిరించి వదిలేసిన వస్త్రాలు ఉంటాయి ముక్కలు, ఆ ముక్కలు తెచ్చుకుని పెట్లలో పెట్టి దాచుకుని చిన్న చిన్న ప్లాస్టిక్ పెట్లలో మా అమ్మాయికి ఇరవై చీరలున్నాయి అని చెప్పి ఆ చీర అందంగా కట్టి ఆ తాటాకు బొమ్మకు బొట్టు పెట్టి ఆ తాటాకు బొమ్మను ఇలా తిప్పి దాని వెనక నుంచి చక్కగా ఇలా జడల్లి దానికి రెండు కనకాంబరం పూలు చిన్ని పూలు పెట్టి మా అమ్మాయి ఎంత బాగుంటుందో మా అమ్మాయి ఎంత బాగుంటుందో అని అలా పక్కింటి వాళ్ళని చెప్పి వాళ్ళ దగ్గర ఒక ఇల్లు వ్యవహారం ఉండేవి. వాళ్ళ అబ్బాయిని వీళ్ళు పెళ్లి చేసుకున్నట్టు నిన్నను ఇంట్లో చేసిన జంతికలు కొన్ని దాచుకునేవారు తర్వాత రోజు ఈ బొమ్మల పెళ్లిళ్లలో తినడానికి. అమ్మా వియ్యాలారు వస్తున్నారు ఇవాళ మా ఇంటికి, మా ఇంటికి మా అల్లుడు వస్తున్నాడని చెప్పి తినండి అని చెప్పి ఆ చిన్ని పళ్ళాల్లో జంతిక ముక్కలు వేసి పెడితే వీళ్ళు డాబు చేసేవారు. కొంచెం జంతిక ముక్కలు తినేవారు. ఏదో దెబ్బలాట వచ్చేది, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళారు, అలా అలా మీరు మీరు కలిసి ఉండాలి, అలా దెబ్బలాడుకోకూడదు, జంతికలు చదువుకోండి అనేవారు పెద్దవారు. కాబట్టి చిన్నతనం నుంచే ఒక అందమైన కుటుంబ వ్యవస్థ, కుటుంబ జీవనం, ఆడపిల్ల అంటే ఇంటినంతటినీ చక్కగా సముదాయించగలిగిన శక్తి, ఒక ఓర్పు, ఒక మాటకి తొందరపడిపోయి తిరిగి పది మాటలు అనకపోవడం, ఇలాంటి లక్షణాలు సంస్కృతిలో ప్రోధి చేసేవారు. కాబట్టి ఆటయందు కూడా అంత సంస్కారాన్ని నిక్షేపించేవారు.
అసలు ఇప్పుడు మీరు ఏ కొట్టుకైనా వెళ్ళి ఇంటి బొమ్మ ఉందా అని అడిగారనుకోండి, పిచ్చాన్ని చూసినట్టు చూస్తారు. ఇది ఇంకా ఏ లోకంలో ఉన్నాడు, ఏ కాలంలో ఉన్నాడు, ఇంకా ఇళ్ల బొమ్మలును ఆ పొయ్యిల బొమ్మలు ఇవి ఎవరు ఆడుతున్నారు సార్ ఇంకాను అని అడుగుతారు. ఇప్పుడు అసలు లేవు. అంటే ఇవాళ సంస్కృతి ఇలా నాశనం అయిపోవడానికి కారణం అది. మన ఆటలు ఏది పెట్టినా పనికి మాలిన ఆటలు పెట్టడం మన వాళ్ళకి తెలియదు. మన వాళ్ళు ఏ ఆట ఆడినా ఆట ఎందు కూడా సంస్కృతి. పిల్లలందరూ కూర్చుంటే పరమపద సోపాన పటము అంతే వాళ్ళు ఆడుకున్నది. అనేక మంది దేవతలు, దేవతల్లో తిరుగుతున్నాడు కదా అని చెప్పేసి వాడు ఆ దేవతల్లోనే తిరుగుతున్నాడు అనుకోండి, మధ్యలో ఒక విరాట్ స్వరూపం ఉండేది. వాడు ఇద్దరు దేవతల వెనకాల ఉండేవాడు. మూడు పడలేదనుకోండి, పడకపోతే ఈ దేవతల్ని దాటి వెళ్ళిపోయేవాడు. వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రావాలి అట్నుంచి. కేవలం దేవతా స్వరూపాన్ని పొందితే అది మోక్షం కాదు ఎప్పటికీ. అంటే ఎంత గొప్ప మాటలు మాట్లాడేవారండి. వాడు ఆఖరికి రెండు పడేది, అదే మూడు పడేది. పడితే పరబ్రహ్మం దగ్గరికి వచ్చి ఆగిపోయాడు. అమ్మయ్యా నేను పండిపోయాననేవాడు. పండిపోవడం ఏంటంటే పంటలు వేసుకుంటున్నామనేవారు. ఇలా అందరూ వేస్తే వీడు ఒక్కడే ఇలా అంటే వీడు పండిపోయాడనేవారు, వీడిని వదిలేయండి అనేవారు. పండిపోయాడంటే వాడు జ్ఞానసిద్ధి పొందాడు అని. ఆటలో మాటలో సంస్కృతి ఈశ్వరానుసంబంధము అంత చక్కగా కలిపి నడిపేవారు. ఈశ్వరుణ్ణి పక్కన పెట్టి ఆట కూడా ఉండేది కాదు. ఇవాళ ఏదైనా చెయ్యొచ్చు, ఈశ్వర సంబంధం మాత్రం ఉండదు. ఇలా చూపించిన సంబంధాలే ఉంటాయి. ఇంత వెర్రి సంస్కృతి పెరిగిపోయింది కాబట్టే దేశం ఇలా నశించిపోయింది. రోజు రోజుకి ఇంత అభద్రతాభావం పెరిగిపోవడానికి కారణం దీనివల్లే వస్తుంది. కాబట్టి అసలు మన మతం అనేటటువంటిది వ్యాప్తి చెందాలి అంటే నాకు అనిపిస్తుంది, నేను ఒక పరమ సత్యం చెప్తున్నాను ఇవాళ, రాబోయేటటువంటి రోజుల్లో సనాతన ధర్మమును నిలబెట్టగలిగిన వారెవరు? ఎవ్వరూ కాదు. మేము ఎంతంత గొప్పగా మత ప్రమా మత ప్రచారానికే ఉన్నామని చెప్పుకున్నవాడు కూడా అది చేయలేడు. మరి ఎవరు చేయగలరు? ఆడవాళ్ళొక్కరే చేయగలరు. ఎందుకు చేయగలరు? వెయ్యి మంది బయట వెయ్యి మాటలు చెప్పనివ్వండి, పిల్లడు నమ్మడు. అమ్మ ఏది చెప్పిందో అది నమ్ముతాడు వాడు. నాన్న వాళ్ళు నీ చేతిలో ఏదో పెడతారు, తీసుకో, నిన్నేదో చదవమంటారు, చదువు, కానీ నీ స్వామిని నువ్వు మర్చిపోకు. నువ్వు లోపల మన సనాతన ధర్మమును, మన మతాన్ని, మన వైభవాన్ని నువ్వు మర్చిపోకుండా ఉండు అని తల్లి బిడ్డడికి చెప్పడం వచ్చిన నాడు మన సనాతన ధర్మమునకు ఎదురు ఉండదు. దాన్ని నిలబెట్టగలిగినది తల్లి ఒక్కతే. అందుకే మళ్ళీ ఎప్పుడైతే మనం పెళ్లి కాని ఆడపిల్లల్ని, యుక్త వయస్సులో ఉన్న వాళ్ళని, గృహిణుల్ని గౌరవించి వాళ్ళకి మర్యాద ఇచ్చి వాళ్ళ చేత పిల్లలకి చెప్పడం నేర్పిస్తామో అప్పుడు మాత్రమే సనాతన ధర్మం నిలబడగలుగుతుంది. అది నా విశ్వాసం. కాబట్టి ఆవిడ ఆడుకున్నా కూడా రుక్మిణీదేవి ఎంత అందమైన ఆట ఆడిందో చూడండి. గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువ మెరసి. తనొక్కత్తి వండుకు తినడం గృహిణికి ఉండవలసిన లక్షణం కాదు. ఆడపిల్ల ఓ రెండు ఓ ఇంట్లో ఇద్దరుంటే భార్య భర్త పూర్వం ఇద్దరికీ అని బజ్జీలు వేసుకునేవారు కాదు. ఎందుకైనా మంచిదో నలుగురికి వేయండి, ఓ రెండు అరటికాయలు తీసుకురండి అనేవారు. ఎందుకే మన ఇద్దరమే కదా ఉన్నాం, ఒక అరటికాయ తెస్తే ఆరారటికాయ బజ్జీలును ఆరారటికాయ కూర చాలదా అంటే ఎవరైనా వస్తే ఆ టైంకి అంటే ఎవరైనా వస్తే వాళ్ళకి పెట్టి మనం తినాలి తప్ప వాళ్ళు వచ్చేటప్పటికి వంటింటి తలుపేసేయడం, ఈ బజ్జీలు తీసుకెళ్లిపోయి ఓ గిన్నెడుగుని పెట్టేయడం, వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతే అప్పుడు తిందాం అనుకోవడం, ఈ సంస్కృతి ఎక్కడుండాలండి? ఇలా పెట్టడం అన్నది ఇంట్లో ఎలా వస్తుంది? ఆడదాని నుంచి వస్తుంది. ఒరే మనం అలా వండుకోకూడదు నాన్న, గబుక్కున ఎవరైనా రావచ్చు, నలుగురం కలిసి తినాలి. తల్లి వండుతోంది అనుకోండి, తల్లి దగ్గర నుంచి కొడుకు వస్తుంది, కొడుకు దగ్గర నుంచి కోడలికి ఎడుతుంది, కోడల దగ్గర నుంచి మనవలకి ఎడుతుంది. గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువ మెరసి. ఎప్పుడో రుక్మిణీదేవి వండి పెట్టిందండి నేను పురాణం చెప్పాను అనుకోండి, మీకు నాకు ఏమిటి ఉపయోగం? మీరు అందులో you should draw inspiration for the present day's context. ఇవాల్టి రోజు ఉన్న సందర్భానికి సమాజానికి ఉపయోగపడే స్ఫూర్తిని మీరు పొందగలిగి ఉండాలి. కాబట్టి గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చెలువ మెరసి రమణీయ మందిరా రామదేశములందు పువ్వు తీగలకును ప్రోదివెట్టు. ఆ తల్లి ఆడవాళ్లు చేసేటటువంటి పనులు పరమ సౌకుమార్యంతో కూడుకున్నవై ఉంటాయి. లతలకు తీగలకు చక్కగా పందిరి వేసేదిట. ఇది ఒక గమ్మత్తైనటువంటి లక్షణం. ఎందుచేత అంటే మీరు పందిరి వెయ్యలేదనుకోండి, పందిరి వెయ్యకుండా పాదు పెట్టారనుకోండి, ఆ పాదు నశించిపోతుంది. శ్రద్ధ అన్నది ఎక్కడ కనపడుతుందో తెలుసా అండి? నీరు విత్తు పెట్టి నీరు పోయవద్దు. అదేమిటండి విత్తనం పెట్టి నీరు పోయకపోవడం ఏంటి? నీరు పోసి విత్తనం పెట్టు, లేకపోతే ఆ విత్తనాలు ఎండిపోతాయి. కాబట్టి ముందు నీరు పోసి తర్వాత విత్తనం పెట్టు. విత్తు పోసి నీరు పెట్టవద్దు, నీరు పోసి విత్తు పెట్టు. అలాగే మొక్క వేసి పందిరి వేయవద్దు. నువ్వు మల్లెతీగ కొంచెం పెరుగుతుండగా పందిరేద్దాం అనకు, మల్లె మొక్క పాతుతుండగానే ముందు పందిరి, అది అల్లుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే నువ్వేదో పని మీద వెళ్ళిపోతావు, ఆ పందిరి అల్లుకోవడానికి అవకాశం లేక పాడైపోతుంది. కాబట్టి ఇది ముందు చూపు, ఇది భద్రతాభావం, ఇది లోకానికి కావలసినటువంటి ఆలంబనాన్ని ఇవ్వడంలో అమ్మవారి అనుగ్రహం. కాబట్టి బాహ్యమునందు చాలా లాలిత్యముతో కూడిన సౌకుమార్యముతో కూడినటువంటి పనిని చెయ్యడం, చక్కగా అంతఃపురంలో చక్క చక్కటి తీగల్ని పెంచి పెద్ద చెయ్యడం. కాబట్టి రమణీయ మందిరారామదేశములందు పువ్వు తీగలకును ప్రోదివెట్టు, సదమల మణిమయ సౌదభాగములందు లీలతో భర్మడోలికల నూగు. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి విషయాల్లో ఇదొకటి. ఆవిడ ఎప్పుడు ఊయలలు ఊగుతూ ఉంటుంది. సహజం కదా, నేను తరచూ చెప్తూ ఉంటాను. అన్నమాచార్య స్వామి వారు దెప్పి పొడిచారు, అలల చెంచలమైన ఆత్మలందుండని కలవాటు చేసని ఉయ్యాల.
అమ్మవారికి స్వామితో కలిసి ఊంజల్ సేవని పొందడం అంటే ఆవిడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి సేవ. పైగా విశేషించి కన్నెపిల్లలు ఉయ్యాలలు ఊగడం అనేటటువంటిది ఒక చక్కటి సంప్రదాయంగా పూర్వం ఉండేది. అందుకే ఒక ఉండ్రాళ్ల తద్ది వచ్చిందనుకోండి, ఒక అట్ల తద్ది వచ్చిందనుకోండి, పెద్ద పెద్ద చెట్లకి ఉయ్యాలలు వేసేవారు. వేస్తే ఈ ఆడపిల్లలందరూ ఊయలలు ఊగుతూ ఉండేవారు. ఎందుచేత అంటే వాళ్ళకి శరీరానికి ఒక మంచి వ్యాయామం ఉండాలి. ఆ ఊయల ఊగేటప్పుడు పెద్ద పెద్ద ఊగులు ఊగుతూ కాళ్ళు భూమికి తాటించి పైకి లేచి చేతులు ఇలా పట్టుకుని ఇలా వంగిపోయి కాళ్ళు నిటారుగా పెట్టి ఆ ఊగుతూ ఉండడంలో ఒక గొప్ప వ్యాయామం, దృష్టి కేంద్రీకరణ, జారిపోకుండా ఉండడం, ఒక నిలబడగలిగినటువంటి స్థితి, ఇవన్నీ అలవాటయ్యేవి. ఎదర ఎదర వాళ్ళు ఈ సృష్టిని పెంచవలసి ఉంటుంది. ఆ సృష్టిని పెంచవలసినటువంటి సమయంలో కావలసినటువంటి శరీర దారుఢ్యం అబ్బేది, మానసికోల్లాసం పొందేవారు. ఆ ఊయల ఊగడంలో ఎంత మనస్సుకు ఆనందమో, ఎంత మనస్సు ఆనందమైతే అంత ఆరోగ్యం మనస్సుకు ఉంటుంది. ఎంత ఆరోగ్యవంతమైన మనస్సు దేహం అంత గొప్ప గర్భాలయం అవుతుంది బిడ్డలకి. కాబట్టి రమణీయ మందిరా రామదేశములందు పువ్వు తీగలకు ప్రొదివెట్టు సదమలమణిమయ సౌదభాగములందు లీలతో భర్మడోలికల నూగు సారికాకీర పంక్తికిని చదువు చెప్పు బర్హి సంఘంబులకు మురిపములు గరపు మందమరాళములకు చూపు మందగతులు. ఆ తల్లి చిలుకలకి పలుకులు నేర్పుతుండేది. ఒక అందమైనటువంటి ప్రక్రియ. ఆ చిలుకల్ని, రామచిలుకల్ని తీసుకొచ్చి వాటికి ఒక మంచి మాటలు నేర్పితే అవి మంచి మాట మాట్లాడతాయి. ఆ ఒక చోట ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తారు. వెనకటికి ఒక ఆయన రెండు చిలుకలు కలిపి అమ్ముతున్నాడు. ఒక చిలక పదివేలు, ఒక చిలక పది రూపాయలు. కానీ రెండు ఒక్కలా ఉంటాయి. కానీ రెండు చిలకల్ని విడివిడిగా అమ్మను, రెండు చిలకల్ని కలిపి పుచ్చుకోవాలంటున్నాడు. అందరూ నీ మొహం ఇచ్చా పది రూపాయల చిలక కొనుక్కుంటాం ఇమ్మంటే అలా ఇవ్వననేవాడు. ఇవి రెండు చిలకలు కూడా తెల్లవారకట్టే మాట్లాడతాయి. ఈ రెండు చిలకలు తెల్లవారకట్ట మాట్లాడతాయి, మీరు విందురు గాని. కానీ పదివేల పది రూపాయలు ఇస్తే రెండు చిలకలు ఇస్తా, పది రూపాయలకు ఓ చిలకని ఇవ్వను, పదివేలకు ఓ చిలకని ఇవ్వను, రెండు చిలకలు కొనుక్కోవాలనేవాడు. వీడికి ఏం పిచ్చా వెర్రా అని వెళ్ళిపోతున్నారు. రాజుగారు మారువేషంలో పెడుతున్నాడు. ఇందులో ఏదో గమ్మత్తుండి ఉండాలి అని రెండు చిలకలు కొనుక్కున్నాడు. కొనుక్కుని మొట్టమొదటి రోజు పదివేల రూపాయల చిలక, ఇప్పుడు ఎక్కువ పెట్టి కొనుక్కున్న దాని మీద మోజు ఉంటుంది కదండి, దాన్ని అంతఃపురంలో తను పడుకున్న శయనాగారంలో తగిలించుకున్నాడు.
ఏమంటుందో చూద్దాం, పదివేల రూపాయలు పెట్టి కొన్నాను కదా అనుకున్నాడు. అనుకుంటే తెల్లవారుజామున రాజు ఇంకా నిద్రలో ఉండగా మూడు నాలుగు మధ్యలో ఆ చిలక కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అంటోంది అని సుప్రభాతం పాడుతోంది. రాజుకి తెలివచ్చింది, అబ్బా ఎంత బాగా పాడుతోందిరా చిలక అని పరమోల్లాసంతో లేచాడు. ఆ రోజంతా వ్యవహారాలు చాలా బాగా చక్కబెట్టగలిగాడు. ఆ సుప్రభాతంతో లేచాడు. మరునాడు పది రూపాయల చిలకను తగిలించండి రా అన్నాడు. పది రూపాయల చిలకను తగిలించారు. అది నీ మొహం ఏడ్చా దుర్మార్గుడా, దున్నపోతులా నిద్రపోతున్నావు అంటోంది. రాజుకు తెలివచ్చింది, మహాగ్రహం పొందాడు. వంది మాగది మొదలైన వాళ్ళ స్తోత్రంతో లేవడం అలవాటు పడినవాడు ఈ దిక్కుమాలిన చిలక దీన్ని తీసుకెళ్లి పీక కోసి అవతల పారేయండి, దీన్ని నమ్మిన వాడిని తీసుకురండి అన్నాడు. అంటే ఈయన వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చాడు. తీసుకొస్తే ఆయన అడిగాడు, నువ్వు ఎందుకు అమ్మేవురా ఈ చిలక, నాకు అర్థం కాలేదన్నాడు. మహారాజా, ఇది తెలియాలని అమ్ముతున్నాను రెండూ కలిపి. ఎందుకో తెలుసా, రెండూ చిలకలే, రెండింటిది ఒకే ఉపాధి, రెండూ చిలుక సంతానమే. ఒక చిలుక చిన్నతనంలో ఒక మహాభాగవతుల యొక్క ఇంటిలో చేరి వాళ్ళ దగ్గర పెరిగింది. వాళ్ళెప్పుడూ భగవత్ సంబంధమైన మాటలే పలికారు. ఈ చిలుకకి ఇది వచ్చాయి. ఇంకొక చిలక ఒక భయంకరమైన సంస్కృతి కలిగిన వాడి దగ్గర పెరిగింది, వాడి మాటలే దానికి వచ్చాయి. చిలుక పలుకుతోంది ఇంట్లో అంటే చిలుక కాదు పలుకుతున్నది, ఇంట్లో వాళ్ళ సంస్కారం చెప్తుంది. మీరు ఒకరి ఇంటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్న ఫోటోలు ఇంటి ఆయన సంస్కృతి చెప్పేస్తాయి కదా. అమ్మవారు చిలుకలకి పలుకులు నేర్పుతోంది అంటే అమ్మవారి చేత పలుకులు నేర్పబడిన చిలుక ఎటువంటివి నేర్పబడితే వ్యాస భగవానుడు పోతన గారు రాస్తారు. కాబట్టి ఆ సంస్కృతి నేర్చుకోవాలి. అమ్మవారు ఎంత లాలిత్యంతో కూడిన పనులు చేసిందో, ఎంత అందమైన పనులు చేసిందో. బర్హి సంఘములకు మురిపములు గరపు మందమరాళములకు చూపు మందగతులు. బాబా ఈ పద్యం ఎలా తీసేసుకునేట్టుంది ఈ సమయాన్ని అంతటిని. అందుకని ఆవిడ హంసలకి నడకలు నేర్పేది. నిజమే, మనం మహాజ్ఞానులైన వాళ్ళని పిలిస్తే పరమహంస పరివ్రాజకాచార్య అని పిలుస్తూ ఉంటాం. పరమహంస అంటే జగత్తుని విడిచిపెట్టి బ్రహ్మమును చూడగలిగినటువంటి వాడు, నీటిని విడిచిపెట్టి పాలని స్వీకరించగలిగినది హంస. వాళ్ళు తమ ఊపిరిలో నిరంతరము అమ్మవారి పాదములకు ఉండేటటువంటి మంజీరముల సవ్వడిని వింటూ ఉంటారు. కాబట్టి అమ్మవారి నడకలు హంసలకు నడకల నడతని నడకని నేర్పుతాయి. అందుకని ఆ అమ్మవారి నడక హంసలకి నడక నేర్పింది అని, అటువంటి నడక కలిగినటువంటి తల్లి అని ఆ రుక్మిణీదేవి యొక్క సౌశీల్యాన్ని వర్ణన చేశారు. ఇటువంటి తల్లి శ్రీకృష్ణ భగవానుణ్ణి వివాహం చేసుకోవాలి అని మనస్సునందు నిర్ణయం తీసుకుంది.
ఇటువంటి నిర్ణయం ఒక కన్య ఎందుకు తీసుకోవలసి వచ్చింది? పెద్దవాడు తండ్రి గారు ఉన్నారు, ముందు పుట్టిన వాళ్ళు ఐదుగురు అన్నద అన్నలున్నారు. ఇంతమంది లోకంలో ఉండగా ఒక్క కృష్ణుడి మీదకే మనసు ఎందుకు వెళ్ళింది ఆవిడికి అంటే, పోతన గారు వెంటనే ఒక మాట చెప్పారు. భీష్మకుడి ఇంటికి, తండ్రి గారింటికి ఎప్పుడూ భాగవతులు వస్తూ ఉండేవారు, భగవద్భక్తులు వచ్చేవారు. ఆ వచ్చిన భక్తుల్ని ఆదరణ చేస్తుండేవాడు భీష్మకుడు, వాళ్ళందరితో మాట్లాడేవాడు. ఇంటికొచ్చిన వాళ్ళందరూ ఏది మాట్లాడతారు? భాగవతులైన వాళ్ళు దేని గురించి మాట్లాడతారండి? ఏ సినిమా రిలీజ్ అయింది, ఏది మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది, ఎన్ని సెంటర్లలో ఆడింది, వాళ్ళకెందుకు? వాళ్ళకి అది ఆ సంబంధం ఉండదు, వాళ్ళది మాట్లాడను మాట్లాడరు. వాళ్ళు ఏం మాట్లాడతారు? వాళ్ళు ఎప్పుడూ భగవత్ సంబంధం మాట్లాడతారు. కాబట్టి ఏమయ్యా, ఈ లోకంలో ఈ కాలములో మన మాంసనేత్రముతో చూడదగిన వాడై పరమాత్మ ఆవిర్భవించాడు. కృష్ణ పరమాత్మగా దినదిన ప్రవర్ధమానమయ్యాడు, కంస సంహారం చేశాడు, ద్వారకానగర నిర్మాణం చేశాడు, తనని నమ్ముకున్న వారినందరినీ రక్షించాడు అని కృష్ణుడి యొక్క కథలు వాళ్ళు చెప్తున్నారు. భీష్మకుడు వింటున్నాడు. పిల్ల మనస్సు ఎవరి యందు చేరింది? కృష్ణుడి యందు చేరింది. అది నువ్వు rukmini kalyanam కథగా వింటే నీకు వచ్చే ప్రయోజనం తక్కువ. నీ ఇల్లు ఎలా ఉండాలో నువ్వు చూసుకోవాలి. నీ ఇంటికి వచ్చేవాళ్ళు ఎవరై ఉండాలి. నీ ఇంటికి వచ్చేవాడు పదిహేను నిమిషాలు మాట్లాడితే కనీసంలో కనీసం ఒక ఐదు నిమిషాలు భగవత్ సంబంధమో, పిల్లలు విన్నా పనికొచ్చే మాటలో మాట్లాడేవాడై ఉండాలి. అంతేకాని ఇంటికి వచ్చేటటువంటి వాడల్లా లౌకికమైన విషయాలు, పనికిరాని విషయాలు, వాడి మీద గోల వీడి మీద గోల తప్ప అసలు పనికొచ్చేవి మాట్లాడడం ఇంట్లో అలవాటు లేదనుకోండి, అదే సంస్కృతి పిల్లలకు వస్తుంది. రేపు పొద్దున వాళ్ళకి ఎవడైనా భగవంతుడి గురించి మాట్లాడేవాడు వచ్చాడనుకోండి ఇంటికి, వాళ్ళకి అది పెద్ద అబ్బా ఏమిటంటే బాబు తినేస్తున్నాడు బుర్ర, ఈయనెవరు తొందరగా వెళ్ళిపోతే బాగుండు, టీవీ పెట్టుకుందాం అంటారు వాళ్ళు. ఏమైపోతుంది? ఆ సంస్కృతి లేదు. అదే ఒక ఇంట్లో పిల్ల ఉందనుకోండి, ఆ ఇంటి ఆయనకి చంద్రశేఖర పరమాచార్య స్వామి వారంటే ప్రాణం. ఆయన తెల్లవారు లేచి రాత్రి వరకు ఓ యాభై మాటలు పరమాచార్య స్వామి వారిని చంద్రశేఖరులు చంద్ర